జెట్ స్పీడ్గా బుడమేరు మూడవ గండి పూడ్చివేత పనులను చూస్తున్నారు మంత్రి నిమ్మల. దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తున్నారు. గండి పూడ్చేందుకు ఆర్మీ గంటల కొద్దీ శ్రమిస్తోంది. ఎలా అయినా సరే ఇవాళ ఎన్టీఆర్ జిల్లా శాంతినగర్లో పడిన ఆ మూడవ గండిని పూడ్చాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. దగ్గరుండి ఆ పనుల్ని పర్యవేక్షిస్తున్నారు మంత్రి నిమ్మల. ఇప్పటికే 2 గండ్లను పూడ్చారు సిబ్బంది. ఈ మూడవ గండిని కూడా ఎలా అయినా పూడ్చాలి. ఎందుకంటే ఇది పూడ్చకపోతే ఈ వాటర్ సింగ్ నగర్లోకి కంటిన్యూస్గా వస్తూనే ఉంది. సో ఇది పూడిస్తే తప్ప సింగ్ నగర్లో మరికొన్ని ప్రాంతాల్లో వస్తున్న వాటర్ని తీయడానికి అనువుగా ఉండదు. కాబట్టి అట్ ఎనీ కాస్ట్ ఇవాళ ఈ గండిని పూడ్చే పనులు చేస్తున్నారు. బుల్డోజర్స్, ప్రొక్లైనర్ని తీసుకొచ్చారు. పెద్ద పెద్ద బండరాళ్లను వేస్తున్నారు. ఈ గండి చాలా పెద్దది. మిగిలిన 2 గళ్ళు ఆల్రెడీ పూడ్చినవి పర్వాలేదు, కాస్త ఒక 50-60 మీటర్లు ఉన్నాయి. కానీ ఇది దగ్గర దగ్గర 100 మీటర్ల విడుతులో ఈ గండి పడింది. అలాగే బుడమేరు నుంచి ఇంకా పెద్ద మొత్తంలో వాటర్ ఫ్లో అవుతుంది. కాబట్టి ఆ ఫ్లోని ఆపే పెద్ద పెద్ద బండరాళ్లను వేసి ఈ గండిని పూడ్చాలని ఆర్మీ సిబ్బంది అక్కడ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.